చూసుకున్నట్లయితే కొందరు సర్వేయర్లు, రెవెన్యూ ఉద్యోగుల నిర్లక్ష్యం, రైతులకు తప్పని ఇబ్బందులు.
ఇదిగో చెప్తేనే ఈ రోజు అంట ఇదిగో చూడు,
భూ సమస్యల పరిష్కార చర్యలు అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. రెవెన్యూ శాఖ వివిధ మార్గాల్లో అందే వినతుల్లో 50% నుంచి 60% వీటికి సంబంధించినవే ఉంటున్నాయి. రెవెన్యూ శాఖ ద్వారా తీసుకునే చర్యలకు నిర్దిష్ట గడువు ఉన్న ఆచరణలో జరగటం లేదు. కొందరు సర్వేయర్లు, రెవెన్యూ ఉద్యోగుల నిర్లక్ష్యమే ఇందుకు కారణం. ఆన్లైన్లో వివరాలు నమోదు, పట్టాదారు పాస్ పుస్తకాల మంజూరు, మ్యూటేషను, భూముల సర్వే, ఇతర పనులకు కూడా భారీ స్థాయిలో అదనపు వసూలు జరుగుతూ ఉన్నాయి.
బాల్ తీసిరా బాల్. చేతిలో అప్పలా చేయకాదు. పెట్టుకో, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, చేతిలో పెట్టేది.
రికార్డులో మార్పుల కోసం కూటమి ప్రభుత్వానికి 1,25,644 వినతులు రాగా 30.82% పెండింగ్లో ఉన్నట్లు తెలుస్తుంది.
హ్యాపీ బర్త్డే అంటారంట.
ఇక మోటివేషన్కి సంబంధించి ఇక్కడ ప్రసహనంగా మారిపోయింది.
ఈ చెయ్యి, ఈ చెయ్యి, ఈ చేయితే కదా, ఈ చెయ్యి.
క్రయ విక్రయాలు పూర్తయ్యాక కొత్త యజమాని పేరు రికార్డులో చేర్చడమే మ్యూటేషన్ అనమాట. పేరు మార్పు జరిగాక వచ్చే యాజమాన్య హక్కులతో బ్యాంకుల నుంచి రుణాలు, ఇతర ప్రభుత్వ పథకాల ద్వారా ప్రయోజనం పొందే అవకాశం ఉంటుంది.
తిను తిను, తీసుకొని తిను.
దరఖాస్తు ఇచ్చిన వ్యక్తికి ఇరుపక్కల ఉన్న భూ యజమానులకు సమాచారం అందించి అభ్యంతరాలు లేకుంటే వెబ్ల్యాండ్లో పేరు మార్చి పట్టాదారు పాస్ పుస్తకం మంజూరు చేయాలి. వారసత్వంగా వచ్చిన భూములపై కుటుంబ సభ్యులందరూ భాగస్వామి పత్రాలు రాసుకుని ఇక్కడ వాటిని రిజిస్ట్రేషన్ చేయించుకుని వస్తే వాటిపై హక్కుల బదలాయింపు నెల రోజులుగా పూర్తి కావాలి. అయితే రకరకాల కొర్రీలతో ముఖ్యంగా భూ కొలతల్లో తేడాలు ఉన్నాయని, కుటుంబ సభ్యుల నుంచి ఫ్యామిలీ సర్టిఫికేట్ కావాలని, ఇతర కారణాలతో దరఖాస్తులను పక్కన పెడుతున్నారు. కొన్ని చోట్ల కుటుంబ సభ్యుల మధ్య కలహాలు, ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకోవడం వల్ల కూడా మ్యూటేషన్ అయితే ఆగిపోతున్నాయి. ఇక పాస్ పుస్తకాలకైతే నిరీక్షణ.
ముఖేష్,
పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా చెన్నై నుంచి దరఖాస్తుదారులకు సకాలంలో అందటం లేదు.
ఏ happy birthday to, happy birthday to you.
పొలం కొనుగోలు, registration పూర్తయిన తర్వాత తహసీల్దార్ల కార్యాలయంలో దరఖాస్తు చేస్తే పరిశీలన అనంతరం ఆన్లైన్లో చెన్నైలోని ముద్రణా సంస్థకు సమాచారం పంపుతారు.
మళ్ళీనే తీయలేదు. ఈ చెయ్యి, ఈ చెయ్యి, ఈ చెయ్యి,
రైతు పేర్కొన్న ఇక్కడ చిరునామాకు నెల రోజుల్లోగా పాస్ పుస్తకం రావాలి.
ఇలాగ ఇలాగ వేసుకోవాలి.
వారసత్వంగా వచ్చిన ఆస్తిని తమ పేరుపై నమోదు చేసుకున్న వారికి ఇదే తరహాలో అందజేస్తారు.
ఇగో తల్లి,
ప్రస్తుతం దరఖాస్తు చేసి ఏడాది దాటినా అందటం లేదు. దీంతో మళ్ళీ మళ్ళీ రైతులు దరఖాస్తు చేస్తున్నారు. గత వైకాపా పాలనలో జగనన్న భూ హక్కు పత్రం పేరుతో సుమారు 25 లక్షల పట్టాదారు పాస్ పుస్తకాలు ముద్రించారు. వాటిపై జగన్ ఫోటోను పెద్దగా ముద్రించారు. వీటి స్థానంలో కూటమి ప్రభుత్వం కొత్త విస్తారాన్ని ప్రకటించింది.
ఇలా తీసుకో, ఇలా తీసుకో, ఇలా తీసుకో, ఇలా తీసుకో.
ఇంతవరకు ముద్రణ పనులు జరగలేదు. ఇక సబ్ డివిజన్లకు చొక్కర్లు, అదేవిధంగా భూముల రీసర్వే పూర్తయిన గ్రామాల్లో రిజిస్ట్రేషన్ కంటే ముందుగానే సబ్ డివిజన్ చేయించుకోవాలన్న నిబంధన రైతులకు చుక్కలు అయితే చూపిస్తుంది.
చెయ్యి. చాలా పిసకూడదు,
రీసర్వే పూర్తయిన గ్రామాల్లో ల్యాండ్ మ్యాప్ పార్సిల్ జారీలో నూతన విధానాన్ని అనుసరిస్తున్నారు.
పిసుక్కోవాలి.
గ్రామాల్లో చివరిగా కేటాయించిన ఎల్పిఎం తర్వాత సబ్ డివిజన్ నెంబర్లు ఇస్తున్నారు.
పెట్టుకో, నోట్లో పెట్టుకో,
దీనివల్ల అన్నదమ్ముల పొలం ఎల్పిఎంకు సబ్ డివిజన్ ఎల్పిఎంకు సమాధానం ఉండట్లేదు, అనుసంధానం ఉండట్లేదు. సబ్ డివిజన్ చేసుకొని వస్తేనే రిజిస్ట్రేషన్ చేయాలన్న నిర్ణయం కొత్త ఇబ్బందులు తెచ్చింది.
పెట్టుకో.
పొలంలో కొంత భాగాన్ని అమ్మాలనుకుంటే ముందుగా తహసీల్దార్ ద్వారా సబ్ డివిజన్ చేయించుకొని రావాలన్న నిబంధన అడ్డంకిగా మారింది.
పిసుక్కో, పిసుక్కొని పెట్టు, పిసుక్కోకుండా పెట్టు, పిసుక్కో.
గరిష్టంగా 7 రోజులుగా తహసీల్దార్ నుంచి మ్యూటేషన్ అయితే ఇక్కడ జరగడం అయితే అరుదైందనమాట. మొత్తంగా చూసుకుంటే ఈ విధంగా ఏపీలో అనేక విధాలుగా అవగాహన లేక చాలామంది అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారు భూములకు సంబంధించి. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకుంటే రైతులు అయితే ఏపీలో ఉన్న రైతులకు సమస్యలు అయితే పరిష్కారం అయితే కావట్లేదు.
పిసక్కో.
అయితే భూమికి సంబంధించిన దస్తావేజులతో హాజరు కావాలని ముగ్గురు రైతులు నోటీసులు అయితే ఇచ్చి క్షేత్రస్థాయి పరిశీలన చేస్తే వాస్తవాలు తెలుస్తాయని చెప్తున్నారు.
పిసక్కూడదు అన్నం.
రైతులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా తొందరలోనే రైతులకు సంబంధించి ఉన్న అన్ని సమస్యలు పరిష్కరిస్తామని ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.